Hello, welcome back to my channel. ఈరోజు వీడియో ఏంటంటే మా ఫ్రెండ్ బర్త్డే అయింది. సో తను పార్టీ ఇస్తుందనమాట. ఈరోజు మేమైతే గిస్మత్ Mandiకి వెళ్ళాం. అమీర్పేటలో ఉంది కదా. ఇది వచ్చేసి వరలక్ష్మి గ్రౌండ్ ఫ్లోర్, పైన సెకండ్ ఫ్లోర్లో ఉంది గిస్మత్ Mandi. అయితే మేమైతే లిఫ్ట్లో వెళ్ళలేదు, అది కొంచెం ప్రాబ్లంలో ఉన్నట్టుంది. సో ఎందుకులే నడుచుకుంటూ వెళ్ళిపోయాం స్టెప్స్ మీద. ఇక్కడ స్టార్టింగ్లో వచ్చేసి మనకి పోలీస్ స్టేషన్కి వెళ్ళగానే ఎట్లా కూర్చుంటారు సిఏ అట్లాగా అలా కూర్చున్నారనమాట పోలీసు. అది ఎంట్రన్స్. ఇట్లా జైల్ థీమ్ కదా యాక్చువల్లీ. సో ఇట్లా జైల్ లాగా ఉందన్నమాట, మొత్తం రూమ్స్ లాగా, మనం ఏదో జైల్లో ఉండి తిన్నట్టు అట్లా ఉంది. బట్ బాగుంది, కొత్తగా ఉంది. అండ్ మేము వచ్చి ఫస్ట్ టైం వెళ్ళాను నేనైతే Zail mandiకి. ఇది ఇక్కడైతే కూర్చున్నాము మేమైతే. కొంచెం
మెనూ కార్డ్ అయితే ఇచ్చారు, చూస్తున్నాం అనమాట. మేము వచ్చేసి చికెన్ జ్యూసీ Mandi ఆర్డర్ ఇచ్చాము. 3 మెంబర్స్కి ఒక ప్లేట్ ఉంది, అట్లా తీసుకున్నాము. అది 800 చేంజ్ పడినట్టుంది 3 మెంబర్స్కి. ఇక ఒకటేమో వెజ్ తీసుకున్నాం, ఒక ఇద్దరు ఉంటే ఒక వెజ్ ప్లేటర్ తీసుకున్నారు, పన్నీర్ Mandi తీసుకున్నారు వాళ్ళైతే. డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడైతే మెనూ వచ్చేసింది, మేము ఆర్డర్ చేసేసింది. చూసారు కదా, మొత్తం ఓవరాల్గా అయితే ఇలా వచ్చింది. జ్యూసీ చికెన్ కదా, సో ఇట్లా వచ్చింది. కొంచెం గ్రేవీ, ఇంట్లో కర్రీ చేసుకున్నప్పుడు గ్రేవీ ఎట్లా ఉంటుంది అట్లా ఉన్నట్టు అనిపించింది నాకైతే. టేస్ట్ వైజ్ మరీ సూపర్ అని చెప్పలేం కానీ బట్ ఓకే, బాగానే ఉంది, తినొచ్చు. వన్ టైంకి అయితే ఓకే అనిపించింది నాకైతే. ఇక్కడ తినేసాము. ఇంకా యాక్చువల్గా ఎక్కువ తినే వాళ్ళకి 3 ప్లేటర్స్ది సరిపోదు, 2 మెంబర్స్కి సఫిషియెంట్గా ఉంటుంది. అంటే ఎక్కువ తినే వాళ్ళకైతే. మేము 3 మెంబర్స్ కొంచెం తినేవాళ్ళు తినని వాళ్ళు అట్లా కూర్చున్నాము. సో మాకైతే కరెక్ట్గా సరిపోయింది. ఇక్కడ బిల్ తీసేసుకుని ఇంకా బయలుదేరిపోయాము, బయటకు వచ్చేసాము. మేము ఎర్లీగానే వెళ్ళాము, కొంచెం ఆఫీస్ అవ్వగానే వెళ్ళిపోయాము, అప్పటికి ఆకలేస్తుంది అనేసి. అక్కడ 7కే స్టార్ట్ అన్నారు, సో 7కే వెళ్ళిపోయాము. కిందకు వచ్చేసి ఇంకా బయలుదేరిపోయాము అనమాట. మేమైతే కొంచెం షాపింగ్ ఉంటే చూసుకుని ఇంకా అక్కడ కొన్ని క్లిప్స్ పెడుతున్నా, చూసేయండి. Please subscribe my channel. First time చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి నా ఛానల్ని. Thank you for watching.